మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. వినయ్ ఆస్ట్రో తెలుగు ప్రేక్షకులకు నమస్కారం. ఈ రోజుటి పంచాంగం విశేషణ మరియు ద్వాదశి దినఫలాలు ఫిబ్రవరి 2, 2026 ద్వాదశి దినఫలాలు. ముందుగా మేషరాశి. మేషరాశి వారు సహనవంతులు, కానీ మీరు ఆవేశం మీకు శత్రువు కావచ్చు. గ్రహగతుల సూచిస్తున్న దాని ప్రకారం మీకు పని ఒత్తిడి శిఖరాగ్రహణ ఉంటుంది. ఆఫీసులో మీపై అధికారులు మీ సహనాన్ని పరీక్షిస్తూ, అయితే మీ రాశాధిపతి కుజుడు అనుకూలత దృష్టిలో ఉండడం వల్ల ఎంతటి కష్టమైన పనికైనా పట్టుదలతో పూర్తి చేస్తారు. ఆర్థిక విషయంలో కుటుంబం ధన ప్రభావం బాగుంటుంది, కానీ ఆకస్మిక ఖర్చులు రావచ్చు. కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు మౌనంగా ఉండడం ఉత్తమం. రేపు మాఘ పాడ్యమి కాబట్టి సూర్యోదయం వేళ రాగి చెంబులో సూర్యుడికి నీరు వదలండి. ఓం భౌమాయ నమః అని 108 సార్లు గృహంలో జపించి ఎర్రటి కందిపప్పును దానం చేయడం ఇది మీలోని నెగటివ్ ఎనర్జీని తగ్గిస్తుంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ దినఫలంలో అద్భుతమైన రాజయోగం పట్టబోతుంది. చంద్రుడు మీ రాశి అనుకూల స్థితిలో ఉండడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. వృత్తి వ్యాపారంలో రంగంలో గతంలో ఉన్నవారికి ఆగిపోయిన పనులు వేగం పుంజుకుంటాయి. రియల్ ఎస్టేట్ లేదా బంగారం వ్యాపారస్తులకు భారీ లాభాలు వచ్చే సూచనలున్నాయి. నిరుద్యోగాలకు మంచి ఫోన్ కాల్ లేదా ఇంటర్వ్యూ లెటర్ వచ్చే అవకాశం ఉంది. ఆరోగ్య విషయంలో గొంతు లేదా ఛాతికి సంబంధించిన చిన్నపాటి ఇబ్బందులు ఉండవచ్చు. చల్లని పదార్థాలు దూరంగా ఉంచండి. అమ్మవారి ఆలయంలో లలితా సహస్రనామం పారాయణం చేయండి లేదా వినండి. తెల్లని వస్త్రాలను లేదా బియ్యాన్ని దానం చేయడం వల్ల అదృష్టం, చంద్రగ్రహ అనుగ్రహం వర్తిస్తుంది. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి తమ వాక్చాతుర్యంతో అందరినీ ఆకట్టుకుంటారు. బుధగ్రహ ప్రభావం వల్ల మీ తెలివితేటలు రెట్టింపు అవుతాయి. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవారికి ఇది గోల్డ్ పీరియడ్. కొత్త ప్రాజెక్టులు దక్కుతాయి. అయితే తోటి వారితో రహస్యాలను పంచుకోకండి. మిథున రాశి వారికి కుటుంబ విషయంలో తోబుట్టువుల నుండి ఆశించిన సహాయం అందుతోంది. ఇంట్లో శుభకార్యాలు చర్చలు జరుగుతాయి. వినాయకుడికి 21 గరికతో పూజించడం, పెసరపప్పుతో చేసిన నైవేద్యాన్ని పంపిణీ చేయండి. ఆకుపచ్చని రంగు వస్తువులను దగ్గర ఉంచుకోండి.
బుధగ్రహ అనుగ్రహం కలుగుతుంది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి పాఠ్యమి కావున మీ రాశికి అధిపతి చంద్రుడు పూర్తి వెలుగులతో బలంగా ఉండడం ఇది మీకు అత్యంత అదృష్ట దినం. గత కొద్ది రోజులుగా మిమ్మల్ని వేధిస్తున్న మానసిక ఒత్తిడి మంచులా కరిగిపోతుంది. మొండి బాకీలు వసూలవుతాయి. ఆధ్యాత్మిక యాత్రలకు ప్లాన్ చేస్తారు. ఆహార విషయంలో జాగ్రత్త వహించండి. అజీర్తి సమస్యలు రావచ్చు. రాత్రి చంద్రుడిని దర్శించుకొని ఒక గిన్నెలో పాలు ఉంచి చంద్ర కిరణాలు పడేలా చేసి ఆ పాలను ప్రసాదంగా స్వీకరించండి. శివలింగానికి పాలతో అభిషేకం చేయడం వల్ల సకల శుభాలు కలుగుతాయి. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి తమ అధికారాన్ని చుట్టుకుంటారు. సూర్యుడి అనుగ్రహం వల్ల సంఘంలో మీ ప్రతిష్ట పెరుగుతుంది. వృత్తి రాజకీయ నాయకులకి, ప్రభుత్వ అధికారులకు పదోన్నతులు కలిగే అవకాశం ఉంది. మీరు చేసే ప్రతి విషయం విజయం అవుతుంది. ఆర్థిక విషయంలో ఖర్చులు పెరిగినప్పటికీ దానికి తగిన ఆదాయం కూడా ఉంటుంది. షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టేవారికి లాభాలు ఉంటాయి. లోతైన పరిహారం ఆదిత్య హృదయం 3 సార్లు పఠించండి లేదా వినండి. బెల్లం కలిపిన ఆహారాన్ని ఆవుకి పెట్టండి. ఎర్రచందనం బొట్టు పెట్టుకోవడం వల్ల మీ తేజస్సు పెరుగుతుంది. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి పనుల సజావుగా సాగుతాయి. అయితే మీరు చేసే ప్రతి పనిలో ఖచ్చితత్వంగా కోరుకుంటారు. దీనివల్ల కింద పనిచేసే వారికి ఘర్షణ రావచ్చు. వ్యాపారస్తులకి కొత్త వ్యాపారులు ప్రారంభించడానికి లేదా ఒప్పందాలు చేసుకోవడానికి మధ్యాహ్నం 12 గంటల తర్వాత మంచి సమయం, చాలా అనుకూలం. ప్రేమ సంబంధాలు చూసుకునే వారికి, ప్రేమికులకు రేపు తీపి వార్తలు అందుతాయి. వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. లోతైన పరిహారం విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అనాథ శరణాలయాలకు లేదా పేద విద్యార్థులకు పెన్నులు, పుస్తకాలు దానం చేయండి. తదుపరి తులారాశి. తులారాశి వారికి విలాసవంతమైన జీవితంపై ఆసక్తి పెరుగుతుంది. శుక్రుడి ప్రభావం వల్ల కొత్త బట్టలు లేదా ఆభరణాలు కొనుగోలు చేస్తారు. వృత్తిపరంలో ఉన్నవారికి, సినిమా రంగం వారికి కొత్త అవకాశాలు వస్తాయి. ఆఫీసులో మహిళా సహోద్యోగాల నుండి మద్దతు లభిస్తుంది. జాగ్రత్త మరియు వాహనం నడిపేటప్పుడు ఫోన్ మాట్లాడకండి. లోతైన పరిహారం లక్ష్మీ అష్టోత్తరం చదువుతూ అమ్మవారికి కుంకుమార్చన చేయడం, తెల్లని మిఠాయిలను ప్రసాదాన్ని పేదలకు పంచండి. సుగంధ ద్రవ్యాలను వాడండి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి మిమ్మల్ని ఎవరు ఆపలేరు. కుజుడి బలం వల్ల మీరు చాలా శక్తివంతంగా కనిపిస్తారు. శత్రువులు మీ దరిదాపుల్లోకి కూడా రారు. వ్యాపారస్తులకి రియల్ ఎస్టేట్ మరియు పోలీస్ రంగంలో ఉన్నవారికి శుభ ఫలితాలు ఉంటాయి. కోర్టు కేసులు మీకు అనుకూలంగా మారుతాయి. కుటుంబ విషయంలో సుసంధానం వల్ల గర్వపడే అవకాశాలు. లోతైన పరిహారం: హనుమాన్ చాలీస పఠించండి లేదా చదవండి, వినండి. హనుమంతుడికి సింధూర తిలకం పెట్టండి. ఎర్రటి రంగు వస్త్రం దానం చేయడం వల్ల కుజదోషం తొలగుతుంది. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి ఆధ్యాత్మికంగా గడిచే రోజు. గురుగ్రహం మీ రాశిపై శుభదృష్టిని ప్రవర్తిస్తోంది. వృత్తి వ్యాపారంలో ఉన్నవారికి, ఉపాధ్యాయులు, న్యాయవాదులు మరియు సలహాదారులకి చాలా మంచి రోజు. మీ సలహాలను ఇతరులకు జీవితాలను మారుస్తాయి. ఆర్థిక విషయంలో ఉన్నవారికి పొదుపు పథకాలలో పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి సమయం. పరిహారం: దగ్గరలోని ఏదైనా గుడిలో అరటి చెట్టుకు నీరు పొయ్యండి. పసుపు రంగు పువ్వులను మాలగా కట్టి గుడిలో ఇవ్వండి. శనగపప్పు దానం చేయండి. గురు అనుగ్రహం కలుగుతుంది. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి శ్రమ ఎక్కువగా ఉంటుంది. శనిదేవుడి ప్రభావం వల్ల పనులు నెమ్మదిగా సాగుతాయి, కానీ ఫలితం గ్యారంటీగా ఉంటుంది. వృత్తి వ్యాపారంలో ఉన్నవారికి, ఇనుము, చమురు మరియు యంత్రం రంగంలో ఉన్నవారికి లాభాలు వస్తాయి. కష్టపడి పనిచేయడం వల్ల రాత్రికి మంచి వార్త అందుతోంది. ఆరోగ్య విషయంలో మోకాల నొప్పులు లేదా వెన్ను నొప్పి ఇబ్బంది పెట్టవచ్చు. పరిహారం: శనివారం మరియు సోమవారం కలిసి రావడం వల్ల ఈ సోమవారం శివుడికి నువ్వుల నూనెతో దీపం వెలిగించి ముసలివారికి ఆహారం అందించండి. బుధానుగ్రహం కలుగుతుంది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి వినూత్నమైన ఆలోచనలు వస్తాయి. మీరు చేసే పనులు అందరినీ ఆశ్చర్యపరుస్తాయి. సంబంధాల విషయాలలో పాత స్నేహితులు అనుకోకుండా ఎదురవుతారు. గతంలో జరిగిన పొరపాట్లను సరిదిద్దుకోవడానికి ఇది మంచి రోజు. ఆర్థికంగా ఉన్నవారికి ఆకస్మిక ధనలాభం కలిగే అవకాశాలుంది. లాటరీ లేదా ఇన్సూరెన్స్ రూపంలో శుభం కలుగుతుంది. పరిహారం: శివపంచాక్షర మంత్రాన్ని 108 సార్లు జపించండి. నల్లటి దుప్పటిని లేదా చుప్పలను పేదవారికి దానం చేయండి. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి భాగోద్వేగాలకు లోతైన ఈ పాఠ్యమి ప్రభావం వల్ల మీ మనసుకు అల్లకల్లోలంగా ఉండవచ్చు. వృత్తి వ్యాపారస్తులకు, ఆధ్యాత్మిక సంబంధిత వ్యాపారాలు చేసేవారికి కలిసి వస్తుంది. విదేశీ ప్రయాణాలు సఫలం అవుతాయి. కుటుంబ సభ్యులతో గొడవలకు దూరంగా ఉండండి. ముఖ్యంగా తండ్రితో వాదన వద్దు. లోతైన పరిహారం: మేధా దక్షిణామూర్తి స్మరించుకోండి. పసుపు రంగు వస్త్రాన్ని లేదా బంగారు వస్తువును ధరించండి. ఆలయంలో దీపారాధన కోసం నూనె దీపం వెలిగించండి. చూశారు కదా వినయ్ ఆస్ట్రోతలకు ఈ రోజుటి ద్వాదశ రాశి ఫలాలు.
మరియు పరిహారాలు శ్రద్ధతో పాటించండి. ఖచ్చితంగా మార్పును గమనిస్తారు. మరిన్ని జ్యోతిషి రహస్యాలు ప్రతిరోజు ఇలాంటి లోతైన విశ్లేషణ చూడాలంటే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.